హలో అండి, welcome to lucky liya channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ మంత్ నాకు సమ్మర్ హాలిడేస్ కాబట్టి నేను చాలా ఫ్రీగా ఉంటాను. అండ్ మా లియాకి యాక్టివిటీస్ ద్వారా ఎంగేజ్ చేద్దాము, ఈ మంత్ మొత్తం ఏదైనా నేర్పిద్దామని చెప్పేసి నేనైతే కొన్ని యాక్టివిటీస్కి సంబంధించి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే హ్యూమన్ బాడీ పార్ట్స్, ఇది వుడెన్ది, చాలా బాగా వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి పిక్చర్ ఇచ్చారు ఫస్ట్, కొన్ని బాడీ పార్ట్స్ కూడా ఇచ్చారు. అక్కడ దాన్ని ఏమంటారు, అది ఎక్కడ ఉంటుంది, ఎక్కడ పెట్టాలి అనేది ఇక్కడ యారో మార్క్ ద్వారా చూపించారనమాట. సో దీని నుంచి ఆ ప్రొనౌన్సియేషన్ నేర్పించవచ్చు, తనకి ఎలా పలకాలి ఆ వర్డ్ని, దాన్ని ఏమంటారు ఆ పార్ట్ని అని చెప్పచ్చు. అండ్ యాక్టివిటీ ద్వారా ఒక్కొక్క బాడీ పార్ట్ చూపించవచ్చు అండ్ తనకి యాక్టివిటీ చేయించవచ్చు అని నేను ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. తనైతే బాగా ఓరల్గా అయితే చెప్తుందండి, తనకు బాగా వచ్చు. అండ్ యాక్టివిటీ చేపిద్దామని చేశాను, చాలా ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్కి సంబంధించినవి. మీరు ఇలా మీ పిల్లల్ని సమ్మర్ హాలిడేస్లో యాక్టివిటీస్ చేపిస్తున్నారా, ఏం చేస్తున్నారు మీ పిల్లలు అనేది ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవైతే షేప్స్కి సంబంధించి. మా పాప అయితే ఓవరాల్గా వన్ టు టెన్ నంబర్స్ చెప్తుంది కానీ ఐడెంటిఫై చెయ్యదు. అండ్ ఇది జస్ట్ యాక్టివిటీ కోసం నేను చేశాను, షేప్స్ ఎట్లనో అర్థమవుతాయని చెప్పేసి. ఇందులో ఫైవ్ షేప్స్ ఇచ్చారు. అగైన్ ఒక్కొక్క షేప్లో ఫైవ్ కలర్స్లో ఫైవ్ ఇచ్చారనమాట. ఒక్కొక్క షేప్కి ఫైవ్ ఫైవ్ వచ్చాయి ఇలా. సో చాలా బాగుందండి. ఇది కూడా చాలా హార్డ్గానే ఉంది, విరిగిపోవడం అలా అవ్వదు ఏది కూడా. Circle, rectangle, triangle, square and pentagon ఇవి వచ్చాయి. సో వచ్చిన తర్వాత ఇవన్నీ మేము తీసి అన్నీ కలిపేసి ఒక చోట పెట్టేశాను. పెట్టేసేసి మా లియాకి చెప్తున్నాం అనమాట. సో ఆ షేప్ని ఏమంటారు అండ్ అవి ఎక్కడ పెట్టాలి అనేది ఒక్కొక్కటి చెప్తున్నాను అనమాట. సో ఇది రెక్టాంగిల్, ఇది దాని ప్లేస్ ఇక్కడ ఇక్కడ పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి పెంటగాన్, ఆ పెంటగాన్ని ఇక్కడ పెట్టాలి. సో ఇలా చూపిస్తుంటే తను అబ్జర్వ్ చేస్తుందన్నమాట. సో ఈ షేప్ ఏంటి, దాన్ని ఏమని పిలుస్తారు, దాని ప్లేస్ ఏంటి, ఇలా మనం పిల్లల్ని ఎక్కువసేపు ఎంగేజ్ చేసి యాక్టివిటీస్ ద్వారా చేపిస్తుంటే వాళ్ళకి యూజ్లెస్గా వాళ్ళ టైంని వేరే అనవసరమైన వాటి మీద పెట్టాలి అన్న ఆలోచన అయితే ఉండదు. మెయిన్గా సెల్కి అడిక్ట్ అవ్వకోకుండా అయితే ఉంటారు. సో చూడండి, యాక్టివిటీ చేసేస్తుంది తనైతే. ఫస్ట్ అయితే సర్కిల్ పెట్టేసిందని క్లాప్స్ కూడా కొట్టేసింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, నేను ఏదో సాధించేశాను అని చెప్పేసి. చూడండి, తనైతే చాలా ఫాస్ట్ లెర్నర్ అండి, బాగా నేర్చేసుకుంటుంది ఫాస్ట్గా ఏదైనా కూడా. చూడండి, పెంటగాన్ వరకు వచ్చింది. మనం పిల్లలు ఏదన్నా చేసినప్పుడు చాలా చిన్న విషయమే కానివ్వండి, వాళ్ళకి ఒక అప్రిసియేషన్ అనేది ఇవ్వాలన్నమాట. అప్పుడే వాళ్ళు ఇంకొక ఏదన్నా చెప్పినప్పుడు చేయడానికి అలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా అవే కాకుండా ఇంకా కొన్ని కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ అయితే ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ కూడా ఇలాంటిదే వుడెన్ బోర్డుది చేశాను. ఇదైతే ఆల్ఫాబెట్కి సంబంధించినదనమాట. తనకు ఏ టు జీ వచ్చేసి ఆల్ఫాబెట్ ఓరల్గా చెప్తుంది, బట్ ఐడెంటిఫై చెయ్యదు. ఈ ఐడెంటిఫై కోసం అండ్ ఇక్కడ ఆల్ఫాబెట్ విత్ పిక్చర్ ఇచ్చారు. సో ఈ ఆల్ఫాబెట్ వెనుక ఆల్ఫాబెట్తో స్టార్ట్ అయ్యే ఒక ఒక పిక్చర్ కూడా ఇచ్చారు. సో అది కూడా చెప్పచ్చు అని చెప్పేసి A for apple, B for ball, I for ice cream and P for pencil, V for van and G for zebra. ఇందులో ఒకటి మిస్ అయింది, అది ఏంటో బాగా గమనించి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది కూడా చాలా బాగుందండి. అన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చాయి, దానికి చాలా హ్యాపీ నేనైతే, వర్త్ అనిపించింది. అండ్ క్యామెల్ వాళ్ళది పెయింటింగ్ కిట్ ఒకటి చేశాను. తనకి పెయింటింగ్ చేయడం ఇలా చాలా ఇష్టం అన్నమాట, ఆర్ట్, అందుకనేసి ఇది చేశాను అనమాట. ఇందులో ఏమేమి వచ్చాయనేది వెనక ఇచ్చారనమాట, ఒక డిస్క్రిప్షన్ లాగా అందులో ఇచ్చారు ఏమేమి ఉన్నాయనేది. Drawing book, oil pastels, wax crayon, water colour tubes, half size colour pencils, brush ఇలా అన్నీ ఇచ్చారు. ఇదైతే జిప్ లాక్దండి. మనం యూజ్ చేసిన తర్వాత మళ్ళీ దాంట్లోనే పెట్టేసి జిప్ లాక్ చేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. కిట్ అంతా ఒకే చోట ఉంటుంది. దీ ఇందులో ఏమేమి వచ్చాయి చూద్దాం ఒకసారి. డ్రాయింగ్ బుక్ చూడండి, ఇవైతే వచ్చేసాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది డ్రాయింగ్ బుక్ చాలా బాగుందండి ఇది కూడా. ఈ దీంట్లో ఒకటి నాకు నచ్చని విషయం ఏంటి అంటే, ఇదైతే మొత్తం ఎంటీ బుక్ అండి. అదేదో పిక్చర్స్ ఇచ్చిండే మా పాపతో క్రయాన్స్ వేసి చేపిస్తుంటే కలర్స్ ఎంటీ ఇచ్చారు. అది ఎప్పుడు చేస్తుందో ఏమో, ఇంకా అవంతా ఫుల్ చేయాలి, డ్రాయింగ్ వేయాలంటే ఇంకా కొంచెం టైం పడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ పేస్టల్స్, ఇవి వచ్చేసి ట్వెల్వ్ షేడ్స్లో వచ్చాయి. క్యామెల్ వాళ్ళది కాబట్టి మాకు ఒక క్యామెల్ని కూడా పంపించారనమాట, ఆడుకోవడానికి బాగుంటుంది మళ్ళీకి. అండ్ ఏది కూడా ఆర్డర్ చేసిన ప్రతి వస్తువు కూడా బాగా నీట్గా వచ్చేసాయి అనమాట, ఎలాంటి బ్రేకేజ్ అలా ఏమీ కాకుండా. నెక్స్ట్ ఇవైతే కలర్ పెన్సిల్స్, ఇవి కూడా ట్వెల్వ్ షేడ్స్లో వచ్చాయి. బా ఈ కలర్ పెన్సిల్స్ మా మేము చదివేటప్పుడు మా దగ్గర కలర్ పెన్సిల్స్ ఉంటే అదే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళం అనమాట. ఇలా జనరల్గా ట్వెల్వ్ కలర్స్ వచ్చి ఉంటాయి, అంటే కామన్ కలర్సే ఉంటాయి. అండ్ ఇవైతే కలర్ పెన్సిల్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ వాటర్ కలర్ ట్యూబ్స్ అనమాట ఇదైతే. సో పెయింటింగ్ చేయడానికి అలా యూజ్ అవుతుంది ఇది, దీనికోసమే బ్రష్ కూడా ఇచ్చుంటారు. ఇవైతే సిక్స్ ట్యూబ్స్ వచ్చాయి, చిన్న చిన్నగా క్యూట్గా ఉన్నాయన్నమాట ఇలాంటి ట్యూబ్స్.
సో ఇవి వచ్చేసి white, yellow, red, green, blue, black కలర్స్లో అయితే వచ్చాయి. ఇవైతే మా పాపకు చూపించలేదు, లేకపోతే అంతే కథ. నెక్స్ట్ వచ్చేసి వ్యాక్స్ క్రయాన్స్ ట్వెల్వ్ షేడ్స్లో వచ్చాయి. అన్నిటికంటే ఫస్ట్ యూస్ చేసేది ఇవే మా పాప. ఇలాంటివి ఎన్ని సెట్స్ కంప్లీట్ చేసేసిందో ఇప్పటికే. సో చాలా యూస్ చేస్తుంది క్రేయాన్స్. అండ్ ఒక బ్రష్ కూడా ఇచ్చారు, క్యూట్గా చిన్నగా ఉంది. ఆ వాటర్ ట్యూబ్స్తో పెయింట్ చేయడం, దీనికి ఇంకా టైం పడుతుంది. చూడండి, ఇలా అయితే సెట్ మొత్తం ఇంత వచ్చిందనమాట. చాలా వర్త్ అనిపించాయి ఇక్కడ నేను తీసుకున్నవన్నీ కూడా. అండ్ ఇవే కాకుండా ఇది వచ్చేసి కార్కి సంబంధించి అనమాట. సో సమ్మర్లో వేడి ఎక్కువ ఉంటుంది, గ్లాస్ నుంచి లోపలికి వేడి ఎక్కువ వచ్చేసి ఎక్కువ ఎండ ఎక్కువ వచ్చేసి వేడిగా అనిపిస్తుంది. సో దానికోసం ఇది పెడితే అట్లీస్ట్ కొంచెమన్నా చల్లగా ఉంటుంది, అంత ఎండ వేడి అనేది రాకుండా ఉంటుందని చెప్పేసి ఇవి ఆర్డర్ చేసుకున్నా. సో ఇవైతే ఫోర్ వచ్చాయి. ఇందులో దీని గ్లాస్ని స్టిక్ చేయడానికి కూడా ఇచ్చారనమాట. ఇవి అంతా ఫోల్డ్ చేసి ఇచ్చారు, ఓపెన్ చేస్తేనే బ్లాస్ట్ అయిపోయినట్టు అయిపోయాయి అనమాట. సో ఇవైతే స్టిక్ చేయడానికి ఆ మధ్యలో ఉన్న హోల్లో పెట్టేసి గ్లాస్కి అయితే స్టిక్ చేయాలి. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా మధ్యలో నుంచి ఇలా లాగి స్టిక్ చేయాలన్నమాట. ఇలా. Hope you guys like my video. Please do like, share and subscribe.